ఏం లేదు తాత, రేపు ఇంది బర్త్డే ఉంది రేపు.
ఎదవా ఎదవ
ఆల్రెడీ మందుకైతే సరిపోయింది లెక్క. ఇంకా మొక్కలు కోటి తక్కువ ఉన్నాయి మటన్కి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
వింది రేపు బర్త్డే ఉంది రేపు. మందుకేమో లెక్క సరిపోయింది, మటన్ కోటి లెక్క తక్కువ ఉంది, మటన్ కోటి లెక్క తక్కువ ఉంది
ఏమంటారు చెప్పండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
కదా. ఏం లేదు తాత, రేపు ఇంది బర్త్డే ఉంది రేపు.
ఎదవా ఎదవ
ఆల్రెడీ మందుకైతే సరిపోయింది లెక్క. ఇంకా మొక్కలు కోటి తక్కువ ఉన్నాయి మటన్కి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
ఎంతో కొంత ఎంత
ఈ తాత.
కదా
No, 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 no.
ఏ తాత
తాతకి ఈ తాత.
కదా ఏ తాత ఈ ఎంతో కొంత రెండు వందలు మూడు వందలు అన్న ఇయ్యి, ఒక అర్ధ కేజీ మటన్ వస్తుంది కదా. మిగతావా లేదా?
లేదు.
యా ఊరు మంది?
ఈ
ఈ ఊరేనా? ఏడు తాత ఎప్పుడు చూడలేదు నిన్నే. ఉండు తాత ఉండు తాత ఒక నిమిషము. ఏళ్ళు అట్లా పోతున్నావు, వెళ్ళిపోతున్నావు అట్లే. లెక్కన్నా ఈ తాత ఎంతో కొంత
లేదు.
లేదా?
తాత నువ్వు
ఈ ఈయనకా ఈయన మగమన్నా చూసి
బాగుంది బాగుంది.
కాదు తాత, ఇగో ఏం లేదు మటన్ లే ఏమీ లే, ఊరికే కామెడీ కోసం నక్కుండేకి ఇగో వీడియో తీసిన. ఇగో అడుగు చూడు కెమెరా ఇట్లాను ఊరికే అంతేలేపా.
నాకు తెలుసు.
సరేలే తెలుసా తాత? వింది రేపు బర్త్డే ఉంది రేపు. మందుకేమో లెక్క సరిపోయింది, మటన్ కోటి లెక్క తక్కువ ఉంది, మటన్ కోటి లెక్క తక్కువ ఉంది.
ఏమంటారు చెప్పండి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వీడు మా మా దోస్తుగా వీడు బాగా తాగుతాడు మందు వాంచుతాడు.
నీలే ఈ
నువ్వే
నువ్వన్నా ఈ ఏదో అట్లా సర్దుకో, సాయం చేయట్లా, మళ్ళా కలిసిన లెక్క ఇస్తాం కానీ నీకే.
నేను ఏడక పోతాడు, అప్పు తీసుకొచ్చే పోతాడు టీవీ.
అప్ప నీకే
అప్పు తీసుకొచ్చే పోతాడు టీవీ.
అప్ప టీవీకే ఎంత కావాలా?
ఏది తాత?
ఈ చెప్పి అడిగినా మా వాళ్ళ కాబట్టి
ఆహా, కాదు మాకు అంత ఇప్పించుకొస్తావు అట్లా?
ఎట్లా ఇస్తారు ఎట్లా ఇస్తారు?
నిలబడి
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
నిలబడి చెప్పు. ఒక నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషము.
అవును, నాకు అర్జెంట్ నిలబడట్లేదు నిలబడట్లేదు.
ఎంత కాదు, ఎంత ఇస్తావు చెప్పు? రెండు వందలు అన్న ఇస్తావా?
ఓ పైసా కూడా లేదు నా ఊరు షాజీ ఖాళీ ఇరవై రూపాయలు. ఓ పైసా కూడా లేదు నా ఊరు షాజీ ఖాళీ ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు ఉందా?
అంతే.
అయ్యో ఉండు పెద్ద గొగ్గ ఇగో వీడు మా దోస్తుగాడు అనమాట. ఉంది రేపు బర్త్డే ఉంది కదా.
అవును.
ఏం లేదు ఉండు కదా ఒక నిమిషము, బర్త్డే ఉంది ఉంది. మందుకేమో లెక్క సరిపోయింది, మంద ఇక మటన్కి లెక్క లేదు. ఎట్లా చేద్దాం అని సమస్య ఎదుర్కొంటాము. సరే ఒక ఇంత ఎంతో కొంత ఇంత రెండు వందలు మూడు వందలు అట్లా.
ఎట్లా
హాయ్ హాయ్ ఎట్లా అట్లా చూడను తాత, నూరు రూపాయలు.
ఎట్లా తప్ప
నువ్వు నూరు, ఆ పెద్ద నూరు ఇస్తే ఇన్నూరు రూపాయలు. అదగే అట్లా పోద్దు, ఎన్నో వస్తాయి. గో నగే గో
నేను ముందుకు పోతాను, నాకు తక్కువ నుంచి
మందుకు లెక్క తక్కువ ఉందా? అయ్యో గో మన బ్యాచ్ ఏనప్ప పెద్దవి కానీ ఇద్దరు ఒకటే.
అందుకు పోతాను. వాటి నేర్చుకుంటే తగ్గల
హాయ్ చెప్పు అట్లా కామెడీ నక్కుండే తీసింది వీడియో, నక్కుండేకి వీడియో తీసినాము. ఇది అంతా ఊరికే డూపు, కామెడీ కోసం తీసినాము.
ఓన్లీ
ఒక అడుగు చూడు కెమెరా, హాయ్ చెప్పు ఇట్లా ఇట్లా.
బాయ్ బాయ్.
బాయ్. సరే అవునా, సరే పెద్దయ్య.
పోతాను.
మా వీడియోస్ గిన మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.